కొన్ని రోజుల క్రితం కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకులపాడు narayana reddy ని ప్రత్యర్థులు దారుణంగా హత్య చేసిన విషయం తెలిసిందే. అయితే narayana reddy మరణంతో ఖాళీ అయిన పత్తికొండ వైసీపీ ఇన్ఛార్జ్ స్థానంలో ఆయన సతీమణి కంగాటి sri devi ని నియమిస్తున్నట్లు వైసీపీ అధినేత ys jagan ప్రకటించారు. మంగళవారం నాడు narayana reddy భార్య sri devi తన కుటుంబ సభ్యులు, అనుచరులతో కలిసి లోటస్ పాండ్లో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యారు. పత్తికొండ నియోజకవర్గంలోని narayana reddy అనుచరులకు అండగా ఉంటామని తెలపడంతో అక్కడికక్కడే జగన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా sri devi ని ప్రకటించారు. దీంతో narayana reddy కుటుంబంతో పాటు వారి అనుచరులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. గతంలో sri devi కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా పనిచేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయడమే లక్ష్యంగా narayana reddy పనిచేశారని, అదే స్ఫూర్తితో తాను ముందుకు సాగుతానని sri devi మీడియాకు తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.